రైతన్నలందరికీ నమస్కారము. కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలందరికీ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద 6,000 రూపాయలనైతే మూడు విడతలుగా అందిస్తున్నటువంటి విషయం మనకందరికీ తెలిసిందే కదా. ఇప్పటి వరకు మనకు 18 విడతలుగానైతే మన అకౌంట్లలో 6,000 రూపాయల చొప్పున మూడు విడతల్లోనైతే మనకు జమ కావడం జరిగింది. ఇక 19వ విడతనైతే మనకు జనవరి మొదటి వారము లేదా రెండో వారంలోనైతే కేంద్ర ప్రభుత్వము జమ చేయడానికైతే సన్నాహాలు చేస్తున్నట్లు మనకు గతంలోనే చెప్పడం జరిగింది. మరి మీకు PM కిసాన్ 19వ విడతకు సంబంధించినటువంటి అమౌంట్ మీ బ్యాంకుల్లో జమ కావాలంటే ఈ నెల 31లోగా మీరు ఒక పని చేయాలి. ఆ పని చేస్తేనే మీకైతే ఈ యొక్క PM కిసాన్ 19వ విడతకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే మీ యొక్క అకౌంట్లలో జమ అవుతాయి. మరి ఆ పని ఏంటిది, ఎక్కడ చేయాలి, ఏంది అనేటువంటి పూర్తి వివరాల గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. డిసెంబర్ 31లోగా రైతులు ఈ పని చేయాలి, లేదంటే PM కిసాన్ డబ్బు మీ ఖాతాలో జమ కాదు. చూసిరా? అయితే ఆ పని ఏంటిది అని అంటే అదే దాని గురించి ఇప్పుడు మనం ఒక్కసారి తెలుసుకుందాము. దేశంలోని రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వము PM కిసాన్ ఫండ్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ప్రతి సంవత్సరము 6,000 రూపాయలనైతే నేరుగా రైతు ఖాతాకు బదిలీ చేయబడుతుంది. రైతులు ఈ మొత్తాన్ని వారి బ్యాంకు ఖాతాల్లో మూడు విడతలుగా పొందుతున్నారు. కిసాన్ సమ్మాన్ ఫండ్ యొక్క 19వ విడత విడుదల కానుంది. అయితే మీరు ఈ డబ్బు కోసం ఎదురు చూస్తుంటే ఈ ముఖ్యమైనటువంటి పనిని తప్పక చేయండి. లేకపోతే మీకైతే PM కిసాన్కు సంబంధించినటువంటి 19వ విడత 2,000 రూపాయల నగదైతే మీ అకౌంట్లో జమ కాదు. PM కిసాన్ యోజన యొక్క 19వ విడత ఫిబ్రవరి 2025 మొదటి వారంలో రైతుల ఖాతాలో జమ చేయబడుతుందని చెప్పబడింది. 18వ విడత ఇప్పటికే అక్టోబర్ 2024లో విడుదల చేయబడింది. రైతులు తమ రైతు నమోదును ముందుగానే పూర్తి చేయడం చాలా ముఖ్యం. తదుపరి విడత దీనికి చివరి తేదీ డిసెంబర్ 31న ఇవ్వబడింది. అయితే మీకైతే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ యొక్క డిసెంబర్ 31 వరకు అయితే మీరు PM కిసాన్లో నమోదు చేసుకుంటే వాళ్ళకు 19వ విడతకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. అదే విధంగా ఈ ప్రక్రియ డిసెంబర్ 31 వరకు అయితే పూర్తి కావాలి. రైతులు తమ చేయాల్సినటువంటి ఏంటంటే ఆధార్ కార్డు మరియు మొబైల్ నంబరు ముఖ్యమైనవి. రైతులు OTP మరియు వారి ఫేస్ ID ద్వారా నమోదు చేసుకోవచ్చు. ఇలా నమోదు చేసుకోవడం వల్ల సమ్మాన్ ఫండ్ కింద ఇచ్చే మొత్తాన్ని మాత్రమే రైతులు పొందగలుగుతారు. అంతేకాకుండా రైతులకు పంటల బీమా ప్రయోజనం కూడా లభిస్తుంది. రైతుగా నమోదు చేసుకోవడం ద్వారా ఎరువులు, విత్తనాలు, వ్యవసాయ పనిముట్లు, బ్యాంకు రుణాలు, కిసాన్ క్రెడిట్ కార్డు పై రాయితీలు అయితే పొందడము సులభము.
అయితే రైతులట వాళ్ళ యొక్క ఆధార్ కార్డు మరియు మొబైల్ నంబర్ ఓటీపీ ద్వారా, అదేవిధంగా ఫేస్ రికగ్నైజ్డ్ ఐడి ద్వారానైతే వాళ్ళు రైతుగా నమోదు చేసుకుంటే వాళ్ళకు యొక్క ప్రయోజనాలు అన్నీ కూడా అందివ్వబడతాయని చెప్పేసి అయితే కేంద్ర ప్రభుత్వము స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే అదేవిధంగా మనకైతే మొబైల్ నంబర్ యాక్టివేషన్ అనేది చాలా ముఖ్యమట. రైతులు Pm కిసాన్ పథకం యోజన ప్రయోజనాన్ని పొందాలంటే ఈ కేవైసీతో నమోదు చేయబడినటువంటి మొబైల్ నంబర్ను యాక్టివ్గా ఉంచడం చాలా ముఖ్యం. ఈ మొబైల్ నంబర్ను రైతుల ఆధార్ కార్డుకి, అంటే ఆధార్ కార్డుకి మనం మొబైల్ నంబర్ లింక్ చేస్తాం కదా, ఈ కేవైసీ చేసుకుంటాం కదా మన యొక్క ఆధార్ కార్డుకు, ఆ లింక్ చేయాలట. అట్లా ఆధార్ మరియు మొబైల్ నంబర్ యాక్టివేట్ చేయకపోతే Pm కిసాన్ పథకం ప్రయోజనం పొందడం కష్టం. దీనికోసము మీరు ఈ కేవైసీ చెయ్యాలి. అయితే ఈ కేవైసీ పూర్తి కాలేదనుకో, అప్పుడు మీ మొబైల్ నంబర్కు ఓటీపీ రాదు. మీరు మొబైల్ నంబర్ను లింక్ చేయకపోతే Pm కిసాన్ ప్రాజెక్టు అధికారిక వెబ్సైట్ను సందర్శించి లింక్ చేయవచ్చును. ఇగో ఇదుల్లా అసలు ముచ్చట ఏందంటే, మీరు ఏదైతే Pm కిసాన్ సమ్మాన్ నిధి కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, మొబైల్ నెంబర్ ఉన్నది కదా, ఆ మొబైల్ నంబర్ తప్పకుండా యాక్టివ్లో ఉండాలి. యాక్టివ్లో అంటే మీరు వాడుతూ ఉండాలి, దానికి రీఛార్జ్ ఉండాలి అన్నట్టుగా. అయితే ఒకవేళ కనుక మీరు ఆ యొక్క నంబర్ను వాడకున్నా, రీఛార్జ్ చేసుకోకున్నా కూడా అయితే మీకు Pm కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కావట. అయితే అదే మొబైల్ నంబర్ను మీ యొక్క ఆధార్ కార్డుకు కూడా లింక్ చేసుకోవాలి. అయితే ఆధార్ కార్డుకు ఈ కేవైసీ చేయించాలి కదా, అయితే అదే నంబర్ను అయితే మీరు ఈ కేవైసీ ద్వారా మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ చేసుకుంటే, అదే నెంబర్ను మీరు ఈ యొక్క Pm కిసాన్కు పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్గా అది యాక్టివేషన్లో ఉంటుంది. కాబట్టి మీకు తప్పకుండా Pm కిసాన్కు సంబంధించినటువంటి 2000 రూపాయల నగదు అయితే రావడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క అన్నదాతనైతే గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అన్న, మరి మేము ఇది ఎలా చేయాలి, మరి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, డబ్బులు ఖర్చు అవుతాయా ఏందా అని అంటే మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం కూడా లేదు. మీరు మనకు పైన ఇక్కడ సర్కిల్లో ఉన్నటువంటి వెబ్సైట్లోకి వెళితేనైతే మీరు మీ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవచ్చు, ఈకేవైసీ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క మొబైల్ నంబర్ను కూడా మీరు లింక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, పైన ఇవ్వబడినటువంటి అధికారిక వెబ్సైట్ను సందర్శించి అప్డేట్ మొబైల్ నంబర్ ఎంపికపై క్లిక్ చేయండి. ఆపై ఆధార్ నంబర్ లేదా రిజిస్ట్రేషన్ మరియు క్యాప్చర్ కోడ్ను నమోదు చేయడం ద్వారా మీ మొబైల్ నంబర్ను అప్డేట్ చేసుకోవచ్చును. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు అవుతాయి అని చెప్పేసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. లేకుంటే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మీ డబ్బులను వృధా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీకు ఒకవేళ స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే అందులోనైతే మీరు పైన చూపించినటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు మీ యొక్క మొబైల్ నంబర్ను మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చును. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాతలు అయితే ఈ యొక్క పని చేసుకుంటే మీకు 19వ విడతకు సంబంధించినటువంటి 2000 రూపాయల నగదు అయితే డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్లో యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. Thank you.